మమ్మీని vlog చేయనిస్తావా? Okay done done. సరేదా. ఏమైంది? ఏమైంది? దోమ ఎక్కడ కుట్టింది? రోజు లంచ్ టైంకి కరెక్ట్గా వస్తుంది. ఏది బాక్స్ కంప్లీట్ చేసావా? డాడీ కావాలా? వస్తాడు, ఇప్పుడు వస్తాడు. హలో మికీ, అని ఎక్కడికి వెళ్ళాడు? బుయ్యి కాదు, స్కూల్. స్కూల్. నువ్వెప్పుడు వెళ్తావు స్కూల్కి? నువ్వెప్పుడు వెళ్తావు? ఓకే, వీడియో చేద్దామా? వీడియో చేద్దామా? vlog చేద్దామా? చేయనిస్తావా మమ్మీని vlog? గొడవ చేస్తావా? ఏం చేస్తావు? మమ్మీని vlog చేయనిస్తావా? Okay done done. సరేదా. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈరోజు అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాను. దర్శిత్ అండ్ మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు, దర్శిత్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో నిహిరాకి ఇప్పుడే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా టీవీలో కార్టూన్ ఛానల్ ఉంటుంది కదా, ABCD something, అవి పెట్టేసి వదిలేస్తాను అనమాట. అదే అయిపోయినప్పుడల్లా వచ్చి అది అయిపోయింది మళ్ళీ వేరేది పెట్టని అడుగుతూ ఉంటుంది. సో అలా నిహిరాని మేనేజ్ చేస్తాను. ఇంకా నేను ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కోసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి బాగా చిరాకు చేస్తుంది అనమాట. సో ఈరోజు vlog స్టార్ట్ చేశాను, మరి ఏం చేస్తుందో చూడాలి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేయాలి, చాలా డేస్ అయిపోయింది. వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది ఫ్రిడ్జ్ అయితే. సో నాకే ఓపెన్ చేస్తుంటేనే చిరాకు వచ్చేస్తుంది, పిల్లలతో అవ్వట్లేదు క్లీనింగ్ చేసుకుందామన్నా. సో ఈరోజు ఎలాగైనా చెయ్యాలి అని అయితే అనుకుంటున్నాను. సో నిహిరా చేయనిస్తుందో లేదో చూడాలి. స్టార్ట్ చేద్దామా? మమ్మీకి హెల్ప్ చేస్తావా? హెల్ప్ చేస్తావా, గొడవ చేస్తావా? డన్ డన్ అంట డన్. గొడవకా హెల్ప్కా? హెల్ప్ చేస్తావా మమ్మీకి గొడవ చేయకుండా? Okay sit.
ఇక్కడ కూర్చో, ఇటు తిరుగు, ఇటు తిరుగు. మమ్మీకి హెల్ప్ చేయాలి, ఓకే? గొడవ చేయొద్దు, మమ్మీకి హెల్ప్ చేయాలి. ఇవన్నీ పచ్చళ్ళు కారాలు మొన్న అమ్మ పంపించింది. ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేశాను, పవర్ ఆఫ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి జామ్ అనమాట, బీట్రూట్ యాపిల్ జాము దర్శిత్ కోసం చేశాను. సో ఇది కూడా అదే.
ఎస్, ఇవి వచ్చేసి మ్యాంగో పికిల్, మొన్న అమ్మ పంపించింది కదా అవి, పండుమిర్చి. సో నాకు ఇదిగోండి నిహిరాతోనే కొంచెం టెన్షన్, అవన్నీ ఎక్కడ కదిలిస్తుందో, నన్ను అసలు ప్రశాంతంగా చేయనిస్తుందో లేదో అని భయం. నిక్కీ నో, don't touch. నువ్వు మమ్మీకి హెల్ప్ చేయొద్దు కానీ ఏబిసిడీలు చూడుకో, గో ఏబిసిడీలు చూడుకో. ఎలా? ఓకే.
యా, బిఫోర్ క్లీనింగ్ అయితే ఫ్రిడ్జ్ ఇలా ఉండింది. చూసారా కింద ఎంత డస్ట్ ఉందో, అంతా ఆకుకూరలు మట్టి అదంతా ఉంది. రోజు చూసినప్పుడల్లా చేద్దాం అనుకుంటాను, బట్ పిల్లలతో అయితే అస్సలు కావట్లేదు. సో ఈరోజు కూడా చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. నిహిరా అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. ఈరోజు ఎలా అయినా చేయాల్సిందే. అస్సలు నాకు చూడాలన్నా కూడా అసహ్యంగా ఉంది ఫ్రిడ్జ్. సో అందుకనే కొంచెం నిహిరాని ఎలాగోలా మేనేజ్ చేసి చేయాలి. నిక్కీ పక్కరా, నువ్వు ఇలా చేస్తే మమ్మీ ఎట్లా చేసుకుంటుంది? నిక్కీ నువ్వు ఇలా చేస్తే మమ్మీ ఇదంతా క్లీన్ చేయాలి కదా, ఎలా? మమ్మీకి హెల్ప్ చేస్తానన్నావు కదా. హలో మేడం, మమ్మీకి హెల్ప్ చేస్తానన్నావు కదా, చూడు మరి నువ్వు మమ్మీని పనే చేసుకొని ఇవ్వట్లేదు, నువ్వు ఇంకేం హెల్ప్ చేస్తావు? హెల్ప్ చేస్తావా? హెల్ప్ చేస్తావా? Okay done done. లే నువ్వు లే, ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఎల్లు.
ఏమైంది? ఏమైంది? దోమ ఎక్కడ కుట్టింది? అయ్యో అలా చేయకూడదు నిక్కి, పుండు పడుతుంది, పుండు అవుతుంది. కొట్టేద్దాంలే దోమని. ఎక్కడుంది దోమ? అది ఈగ, దోమ కాదు ఈగ. పద పద, మమ్మీ పని చేసుకుంటుంది మమ్మీ. ఒక 10 మినిట్స్ నువ్వు కామ్గా ఉన్నావంటే నా వర్క్ అయిపోతుంది. ఓకే, మళ్ళీ దర్శిత్ అన్నయ్య వస్తాడు, ఇంక ఇద్దరితో సరిపోతుంది నాకు. పద, ఏబిసిడీలు పెట్టానా? పద.
D E F
నువ్వు చెప్పు నిక్కి, నువ్వు చెప్పు.
G
దోమ. ఓకే, నేను దోమను కొట్టేస్తాను.
H
ఏబిసిడీలు చెప్పు
I J
Nani, ఏబిసిడీలు చెప్పు.
K
సీనా? ఏ బి ఎవరికి ఇస్తావు?
L.
నాకేమో ఈరోజే కొంచెం టైం ఉండింది క్లీనింగ్కి ఇదంతా, ఎందుకంటే ఆ రోజు బట్టలు వాషింగ్ మిషన్కి వేసే పని లేదు. అలాగే మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా రానని చెప్పారనమాట. సో ఇంక నేను కూడా కర్రీ ఏం చేయాల్సిన అవసరం లేదు, మేమే కదా, సో ఏదో ఒకటి టమాటా రైస్ అలా ఏదో ఒకటి చేసుకుందామని ఫిక్స్ అయ్యి ఇంకా నేనైతే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాను. సో నాకేదో బుద్ధి పుట్టింది క్లీన్ చేయాలని. సో నిహిరాకు కూడా అలాగే నన్ను డిస్టర్బ్ చేయాలని బుద్ధి పుట్టింది. అస్సలు కంటే అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఒక్కోసారి బాగానే ఉంటుంది, బట్ ఆ రోజైతే నన్ను ఎంత సతాయిచ్చిందంటే సో చాలా సతాయిచ్చేసింది, నా చుట్టూనే తిరుగుతూ. సో నేను చేసిందల్లా చేస్తూనే ఉందన్నమాట. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం స్విచ్ అయితే ఆపేసుకొని చేయండి. ఎందుకంటే మనం తడి క్లాత్ పెట్టి తుడుస్తాం కదా, సో లోపల వైర్స్ ఉంటాయి కదా, సో దానికి తగిలి షాక్ కొట్టే ఛాన్సెస్ ఉంది. సో నాకు సడన్గా స్ట్రైక్ అయిందనమాట ఆ పాయింట్. నేను న్యూస్లో చూశాను, ఒక ఆవిడ ఇలాగే క్లీన్ చేస్తూ ఉంటే తను స్విచ్ ఆపుకోకుండా క్లీన్ చేసిందనమాట. సో షాక్ కొట్టి చనిపోయిందంట. సో అది నాకు ఆ రోజు ఎందుకో సడన్గా స్ట్రైక్ అయింది. లేదంటే ఇంతకుముందు నేను నార్మల్గానే ఒక 10-2 మినిట్స్కి ఎందుకులే స్విచ్ ఆపడం అని నార్మల్గా క్లీన్ చేసేదాన్ని. నేను ఆ న్యూస్ చూసినప్పటి నుండి స్విచ్ ఆపే చేస్తాను అనమాట.
ఫైనల్గా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉండింది. సో క్లీన్ చేయనంత వరకు అసలుకి మెస్సీగా అండ్ డర్టీగా వరస్ట్గా ఉంది. ఇప్పుడైతే చాలా హాయిగా అనిపిస్తుంది చూస్తుంటే మాత్రం. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ కాకి పాపను రోజు వస్తుంది, రోజు లంచ్ టైంకి కరెక్ట్గా వస్తుంది. ఈరోజైతే పాపం నేను ఇంకా ఫుడ్ వండలేదు, రోజు కొంచెం అన్నం అయితే పెడతాను. సో అలా చేతికి ఇలా అన్నం గడ్డ అయితే ఇస్తే తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకనే వచ్చింది. ఇంకా నేను ఇక్కడ రైస్ కూడా ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడే టమాటా రైస్ చేద్దామని అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టాను. పాపం అందుకే వచ్చినట్లుంది. మళ్ళీ రమ్మ కాకమ్మ, ఇంకా నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఆగిరా ఓకే. పాపం అరుస్తుంది పెట్టలేదని. ఏది బాక్స్ కంప్లీట్ చేసావా? ఏ ఉంది కదా, కంప్లీట్ చేయలేదేంటి? యా, శాండ్విచ్ లాగా చేసి బ్రెడ్ జాము నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను, ఇందాక చూపించాను కదా. సో పెట్టి పంపిస్తే చూడండి వెనక్కే తీసుకొచ్చేసాను. కార్న్ అయితే తిన్నాడు, స్వీట్ కార్న్ పెట్టాను, సో అవి తిన్నాడు, మిగిలినవి ఇంటికి తెచ్చేసాను. దర్శిత్ బ్యాడ్ బాయ్ అంటారు నాని, ఫుడ్ మొత్తం కంప్లీట్ చేయాలి. డాడీ కావాలా? వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
సరే, ఓకే.
ఇంక ఇప్పటి నుండి నాకు అసలైన టాస్క్ మొదలైంది. చూశారు కదా, దర్శిత్ అయితే వచ్చాడు స్కూల్ నుండి. వాళ్ళ నాన్న ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయారనమాట. అందుకని వాళ్ళ నాన్న కావాలని ఏడుస్తున్నాడు. ఇంకా తను ఎలాగూ ఫుడ్కి రానని చెప్పారు కదా, మేమే కదా అని చెప్పని టమాటా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క వర్షం కూడా పడుతుంది. ఇంక వీళ్ళిద్దరికి ఫీడ్ చేయాలంటే ఒక మినిమం 1.5 అవర్ అయినా పడుతుంది. సో మా హస్బెండ్ ఉంటే చెరొకళ్ళకి పెట్టేస్తాము. సో ఈరోజు తను లేరు కాబట్టి ఇంకా నాకైతే చుక్కలేనండి. నేను తినేసరికి 3 అలా అయిందనమాట. ఎందుకో కొంతమంది హౌస్ వైఫ్స్ అంటే చాలు ఏదో చిన్న చూపుగా చులకనగా చూస్తూ ఉంటారు. సో నాకు అలాంటి వాళ్ళని చూస్తే చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇంట్లో ఇంత పని చేసుకుంటూ పిల్లని చూసుకుంటూ ఒక టైమింగ్ ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళు తినే టైమింగ్స్ కూడా పిల్లల కోసం చేంజ్ అయిపోతూ ఉంటాయి. బట్ అలాంటి వాళ్ళని ఎందుకు చిన్న చూపుగా చూస్తారో నాకు అర్థం కాదు. నాకేమనిపిస్తుంది అంటే మనీ ఉంటేనే వాల్యూ ఇస్తారు అన్నట్లు అనిపిస్తుంది. సో మీరేమంటారు? కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.